భాగవతము వరాహావతారము. ఆ సందర్భంలో దితిధన విభువాక్యంబుల గతిదప్పదయనుచుదలపగా జన్నుల శోణితధారలొలకె రక్తపతియగు కనకాక్షు పతన భావము దోపన్. తన భర్త అయిన కశ్యప ప్రజాపతి చెప్పిన మాటలు తప్పవేమో అని దితి అనుకుంటుండగా హిరణ్యాక్షుని పతనాన్ని చూస్తున్నట్లుగా ఆమె పాలిండ్ల నుండి రక్తధారలు ప్రవహించాయి అని ఈ యొక్క పద్య భావం. అప్పుడు ఆ రాక్షసుడు కృతజ్ఞునికి చేసిన ఉపకారంలాగా తాను ప్రయోగించిన వందల కొలది మాయలు అరిమీద పనిచేయక విఫలం కాగా మొక్కవోని శౌర్యంతో ఆ విష్ణువును సమీపించి రెండు చేతులు చాచి అతని వక్షస్థలాన్ని బలం కొద్దీ పొడిచి బాధపెట్టాడు. విష్ణువు తప్పించుకొని ప్రక్కకు తొలిగాడు. రాక్షసుడు విజృంభించి బలమైన పిడికిలతో వరాహమూర్తిని పొడిచాడు. హరి అలసిపోక కోపంతో భయంకరమైన ఆకారం కలవాడై ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించిన విధంగా వజ్రాయుధం వంటి తన అరచేతితో మోటుగానున్న రాక్షసుని నడుముపై తీవ్రంగా కొట్టాడు. ఆ దెబ్బకు హిరణ్యాక్షుడు గిరగిరా తిరిగి కన్నులు తేలిపోగా సోలిపోయి ఎట్టకేలకు తేరుకొని ఎదుర నిలబడ్డాడు. అప్పుడు దిటచడిలో బెడె దైత్యుడు సటికిన్ దంష్ట్రాభిగున్న శత్రుమహోరస్తటికిన్ కరకుర పుటికిన్ గటితటహత కమలజాండ గటికింగిటికిన్. మెడ మీద జూలుతో శత్రువుల గొప్ప వక్షస్థలాన్ని బద్దలు కొట్టే కోరలతో వాడి అయిన గిట్టల నైపుణ్యంతో బ్రహ్మాండమును అను గంట కట్టబడిన మొలతో ఉన్న ఆ యజ్ఞవరాహానికి పటుత్వం కోల్పోయిన ఆ హిరణ్యాక్షుడు లొంగిపోయాడు అని ఈ పద్య భావం. ఆ విధంగా లొంగిపోగా దివినింద్రాదులు సంతసింపహరి మొత్తం కర్ణమూలంబునం భవి సంకాస కఠోరహస్తమున కుంభల్లీలమైదాన దానవలోకేశుడు రక్తనేత్రుడగుచున్ దైన్యంబు వాటిల్లగా భువుమీదంబడి సోలె మారుతహతోన్మూలావనీ జాకృతిన్. ఆకాశం నుండి చూస్తున్న ఇంద్రాది దేవతలు సంతోషించే విధంగా విష్ణువు వజ్రంలాగా కఠోరమైన చేతితో హిరణ్యాక్షుని గోబ మీద కొట్టాడు. ఆ దెబ్బతో రాక్షసరాజు కన్నుల నుండి రక్తం చిందగా గాలి దెబ్బకు కూకటి వేళ్లతో కూలిన వృక్షంలాగా నేలపై కూలిపోయాడు అని ఈ పద్య భావం. బుడబుడ నెత్తురు గ్రక్కుచు వెడ రూపము దాల్చి గ్రూడ్ వెలుకురుక నిలంబడి పండ్లు గీటుకొనుచును విడిచెం ప్రాణములు దైత్య వీరుండంతన్. అప్పుడా రాక్షస వీరుడు బుడబుడమని నెత్తురు క్రక్కుతూ వికారమైన ఆకారంతో కన్నులు బయటికి పొడుచుకురాగా పండ్లు కొరుకుతూ నేల మీద పడి ప్రాణాలు విడిచాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.